హలో, ఎక్కడికి వెళ్తాం అనుకుంటున్నారా? ఆవిడకి బయట టిఫిన్ చేయాలనిపించి మా అమ్మాయికి ఆర్కే టిఫిన్స్కి తీసుకెళ్తుంది. నాకైతే వాళ్ళు అస్సలు మూడ్లే, చక్కగా పెసరపిండి ఉంది పెసరట్టు తిందాం అనుకుంటే ఈమెకి తినాలని మూడు వచ్చిందంట. వాళ్ళకి వచ్చినా మనం వెళ్ళాలి, మనకు వచ్చినా మనం వెళ్ళాలి కదా. వెళ్తున్నాం ఆర్కే టిఫిన్స్, రావులపాలెంలో ఉంటుంది కదా ఫేమస్ ఆర్కే టిఫిన్స్, అది రాజమండ్రిలో కూడా ఉంది. సో అక్కడికే వెళ్తున్నాం. ఫుల్ ట్రాఫిక్ ఉంది ఇక్కడ. ఏం తింటావు నువ్వేం తింటావు ఋషి? ఒక చిట్టిగారెలను ఒక మినీ పెసరట్టు ఉంటుంది, ఆ రెండు తీసుకో. నువ్వు ఏదైనా పార్సిలో లేకపోతే ఏదైనా తీసుకో తిరుపతి నీకు. రావులపాలెం ఆర్కే టిఫిన్స్ గురించి మీరు వినే ఉంటారు, ఆల్రెడీ చాలామంది బ్లాగ్స్ చేసి ఉంటారు కదా. అక్కడ దిబ్బరొట్టి అండ్ పానకం బెస్ట్ అంటే బెస్ట్ ఇంకా. సో ఇది రాజమండ్రిలో కూడా మాకు ఇక్కడ ఓపెన్ చేసి 2-3 ఇయర్స్ అవుతుంది. ఎక్కడెక్కడి నుంచో జనాలు ఇక్కడ కూడా వస్తూనే ఉంటారు, బాగానే వస్తారు. But main branch is main branch కదా, రావులపాలెంలో ఉన్నంత క్రౌడ్ అయితే ఇక్కడ ఉండదు. కూర్చొని తినడానికి వీలవక మేము కారులోకి తెమ్మని చెప్పి డ్రైవర్ని పంపించాము. ఇక్కడ మన ఇప్పుడు పూరి, చపాతీ, పరాటాస్ ఇలాంటివన్నీ ఈ టైంలో అయితే ఉండవు. ఇప్పుడు ఉండేవన్నీ ఆల్మోస్ట్ ఈ చిట్టి వడలు, మినపగారెలు, పెసర పునుగులు, మొలకలతో చేసిన వడలు, కొంచెం అట్లా కొద్దిగా ప్రోటీన్ బేస్డ్ టిఫిన్స్ ఉన్నట్టే ఉంటాయి ఇప్పుడు ఈ టైంలో అయితే. పూరి అవి మార్నింగ్స్ ఉంటాయంట, నేను ఎప్పుడైతే తెప్పించుకోలేదు, ట్రై
వాటర్ బాటిల్ తీసుకున్నాను.
ఒకటి తీసుకొచ్చిన్నది. సో వేడి వేడి పెసరట్టు, ఇంట్లో పెసరట్టు పెట్టుకొని వేడిగా ఉంది బాగా. ఎంతైనా వీళ్ళ టేస్ట్ మనకు రాదు కదా. నీకు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ వేశారు. ఈ సైజు పెసరట్లు మళ్ళీ చెప్తా, ఈ సైజులో ఉన్నాయి పెసరట్స్, బాగున్నాయి. ఇవి 3 ఇస్తాడు, 2 చట్నీస్ అన్లిమిటెడ్ అనుకోండి. బట్ ఇలా మినీ పెసరట్లు 3 4 ఇచ్చినట్టున్నారు. అండ్ 2 చట్నీస్, అల్లం అండ్ కొబ్బరి చట్నీ. ఏంటది వర్క్ ఫ్రమ్ హోమ్ లాగా లేదు, వర్క్ ఫ్రమ్ టిఫిన్ సెంటర్లా ఉంది. అట్టు అట్టు పెసరట్టు, ఉప్మాతో పెసరట్టు అంతేనా ఏమో తెలీదు.
నా వీడియోస్ చూసే వాళ్ళంతా పెసరట్టు గోల ఎక్కువైంది అనుకుంటున్నారా? అలా కోఇన్సిడెన్స్ కలిసి వచ్చింది అంతే. యూజువల్ అంత రెగ్యులర్గా ఏం పెసరట్టు చేయను. బట్ అఫ్ కోర్స్ ఉన్న బ్రేక్ఫాస్ట్లో ఇదే హెల్దీ కదా, కొంచెం పెసర్లే మంచిది. మిగతావన్నీ రైస్ బేస్డే కదా మనం అన్నీ ఎక్కువ, సో పెసరట్టే మంచిదని నేను నా అభిప్రాయం. దా పెట్టనా? చిట్టిగారెలు అంట. ఇవి చిట్టిగారెల్లో ఉన్నాయా? ఇవి కూడా నాలుగే ఇచ్చాడు విత్ సేమ్ చట్నీస్. చల్లగా అయిపోయాయి పెసరట్టు తినేలోపు నీ వల్లే.
రెండిట్లో ఏది బాగుంది?
పెసరట్టు ఇది కేఎల్ఎం పక్కన.
ఏవిఐ రోడ్ అమ్మా ఇది.
అది చెప్తాను ఏవిఏ రోడ్ అని. ఏవిఏ రోడ్లో కేఎల్ఎం కాదా? అవునా? దేని పక్కనని చెప్పాలి? ఇక్కడ ఏదో ఇది ఏవిఏ రోడ్ స్టార్టింగ్లో ఉంటుంది, ఆల్మోస్ట్ తరుణికి బ్యాక్ సైడ్. ఆడు అటు నుంచి దిగుతున్నాడు పాపం. డోర్ ఎలా తీస్తాడు అనుకున్నాను, మంచోడే.
కోపంగా కోపంగా చూద్దాం అనుకున్నావా?
కష్టపడి సీట్లు అసలు బుర్రలేదా, అలా ఎలా పార్క్ చేశాడు, డోర్ రావద్దా అనుకున్నాను. పాపం వాడు జంప్ చేసుకుంటూ అటు నుంచి దిగాడు. Good guy. ఎంత ఇది?
140 రూపాయలు.
ఓకే. పాకం ఇంట్లో దోశలు వేసుకున్నప్పుడు తినడానికి కూడా బాగుంటుందని తీసుకున్నా. 1 litre is 140 rupees. అది ఈచ్ ప్లేట్ వచ్చి 45-50 రూపీస్ అలాగా ఉంటుంది అంతే.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
బట్ ఫుడ్ మాత్రం వేడివేడిగా ఇస్తాడు. Bye, thank you. పిచ్చిది అనుకుంటా.